యూట్యూబర్ Bayya Sunny Yadav నిన్నటి నుంచి వార్తల్లో నిలుస్తున్నాడు. సోషల్ మీడియా ఖాతాలలో ఆన్లైన్ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తూ వీడియో పోస్ట్ చేశాడని ఆరోపిస్తూ T G R T C M D V C Sajjanar Twitter వేదికగా ఫిర్యాదు చేయగా, సూర్యాపేట కమిషనరేట్లో నూతనకల్ పోలీస్ స్టేషన్లో బయ్యా సందీప్ పై పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసుపై సూర్యాపేట డీఎస్పీ సంచలన వ్యాఖ్యలు చేశారు. సన్నీ యాదవ్ అలియాస్ సందీప్ పై సుమోటోగా కేసు నమోదు చేశామని డీఎస్పీ రవి అన్నారు. అతను సోషల్ మీడియా ఖాతా ఫేస్బుక్, యూట్యూబ్లలో బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నాడని అన్నారు. అందువల్లనే అతడిపై నూతనకల్ పిఎస్లో ఈ నెల ఐదున కేసు నమోదు చేశామని చెప్పుకొచ్చారు. ప్రస్తుతం సన్నీ యాదవ్ను అరెస్టు చేసేందుకు ప్రయత్నిస్తున్నామని పేర్కొన్నారు. ప్రస్తుతం సన్నీ యాదవ్ పరారీలో ఉన్నాడని, అతడి కోసం వెతుకుతున్నామని అన్నారు. అలాగే సన్నీ యాదవ్ ఎక్కడ ఉన్నాడో తమకు ఏమీ తెలియదని అతడి పేరెంట్స్ చెబుతున్నారు. దాదాపు ఇరవై రోజుల నుంచి సన్నీ యాదవ్ ఫోన్ కూడా చేయలేదని వారు పేర్కొన్నారు. అయితే అతడు వేరే దేశంలో ఉన్నాడని తెలుసు, కానీ ఏ దేశంలో ఉన్నాడో తమకు తెలియదని చెప్పుకొచ్చారు. దీన్ని బట్టి చూస్తే సన్నీ యాదవ్ త్వరలో అరెస్టు కాబోతున్నాడని అర్థమవుతోంది. బయ్యా సందీప్ అలియాస్ సన్నీ యాదవ్ అనే యూట్యూబర్ తన సోషల్ మీడియా ఖాతాలలో ఆన్లైన్ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తూ వీడియో పోస్టు చేశాడని ఆరోపిస్తూ T G R T C M D V C Sajjanar Twitter వేదికగా ఫిర్యాదు చేశారు. దీంతో ఆయన ఫిర్యాదుతో సూర్యాపేట కమిషనరేట్లో నూతనకల్ పోలీస్ స్టేషన్లో బయ్యా సందీప్ పై పోలీసులు కేసు నమోదు చేశారు. తన పోస్టుపై స్పందించి కేసు నమోదు చేసిన పోలీసులపై సజ్జనార్ హర్షమైతే వ్యక్తం చేశారు. బెట్టింగ్ ఇన్ఫ్లుయెన్సర్లపై తాను చేసిన ఎక్స్ పోస్ట్ ఆధారంగా కేసు నమోదు చేసిన తెలంగాణ డీజీపీ, సూర్యాపేట ఎస్పీకి ధన్యవాదాలు తెలిపారు. కాసులకు కక్కుర్తిపడి అమాయకుల ప్రాణాలు తీస్తామంటే నడవదని చెప్పుకొచ్చారు. చట్టం ప్రకారం శిక్ష అనుభవించాల్సిందేనని, మిలియన్లు లక్షల ఫాలోవర్స్ ఉన్నారు, డబ్బు కోసం ఏమైనా చేస్తామంటే ఊచలు లెక్క పెట్టక తప్పదని హెచ్చరించారు. దీనిపై కేసు నమోదు చేసిన పోలీసులు IT చట్టం రెండు వేలు, రెండు వేల ఎనిమిదిలోని triple one by two, three one eight by four, forty six R by W sixty one by two, B N S three four T S G A sixty four hyphen C, sixty four hyphen డితో సహా అనేక సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. యువతకు హాని కలిగించడంలో యూట్యూబర్ సన్నీ యాదవ్ ప్రమేయం ఉందని పోలీసులు తెలిపారు.